Hello hi friends, welcome to my channel all Telugu updates మీకోసం తెలుగు యూట్యూబ్ ఛానల్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా భారీ శుభవార్త అయితే మనకు రావడం జరిగింది. చంద్రబాబు సంక్రాంతి కానుకగా ప్రతి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 3000 రూపాయలు, అలాగే కొన్ని సరుకులు, అలాగే కొన్ని జిల్లాల వారికి చీరలు చంద్రన్న కానుకగా అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఇవి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా ఇస్తారు, అలాగే ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే వివరాలన్నీ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేయడం జరుగుతుంది. మీరు మన ఛానల్ను కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. దీని గురించి మనకు నోటిఫికేషన్ కూడా ఈరోజు రావడం అయితే మనకు జరిగింది. సో వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద హైప్ అని ఉంటుంది, అది కూడా హైప్ చేసి పాయింట్స్ అనేది ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో పేదల కోసం చంద్రబాబు ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో టీడీపీ హయాంలో సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ చంద్రన్న అయితే కానుకలైతే అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందండి. మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. గత టీడీపీ హయాంలో పథకాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. 2014 నుంచి 2019 మధ్య పండుగలకు కానుకలు అయితే అందించారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి మరియు క్రిస్మస్ కానుకలు, అలాగే చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను కూడా తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ తోఫాలను రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచితంగా చంద్రన్న అయితే కానుకలు అయితే అందిస్తున్నారు. ఈ పథకానికి ఏడాదికి 538 కోట్లు నిధులు చొప్పున ఐదేళ్లకు 2690 కోట్లు అయితే భారం పడుతుందని ప్రాథమికంగా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో కూడా కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అలాగే అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిల్, 100 మిల్లీగ్రాముల నెయ్యి కార్డుదారులకైతే అందిస్తున్నారు. కిట్ రూపంలో అలాగే క్రిస్మస్ కానుక కింద వీటిపై కూడా అందజేస్తున్నారు. రంజాన్ తోఫా కింద ముస్లింలకు 5 కేజీల గోధుమ పిండి, 5 కిలోల చక్కెర, 100 గ్రాముల నెయ్యితో తోఫా కిట్లను ఉచితంగా అయితే అందజేశారు. 2019 జూన్లో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటినైతే నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ చంద్రన్న కానుకలైతే అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 14 కోట్ల 84 లక్షల మంది 1,48,00,000 రేషన్ కార్డులు ఉండగా ఇందులో 12 లక్షల మందికి పైగా ముస్లిం కార్డుదారులు అయితే ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచిత బియ్యంతో పాటు చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, కందిపప్పు వంటి తృణధాన్యాలను కూడా అందజేసేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులనైతే ముఖ్యమంత్రి అయితే ఆదేశించారు. ఇలా రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ కిట్లను అందజేస్తున్నారు. పేదలు సంతోషంగా పండుగలు జరుపుకునేందుకు ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులను కూడా జారీ చేసింది. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డు మంజూరుతో పాటుగా ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తు కూడా చేసింది ప్రభుత్వం. ప్రతి నెల కూడా బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ అయితే చేయనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న 1,48,00,000 రేషన్ కార్డులు ఉంటే కేంద్రంలో వీటిని 90 లక్షల రేషన్ కార్డులకు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు అయితే గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రత చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీల ఖర్చునైతే రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులను ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని ప్రభుత్వం కేంద్రాన్ని అయితే కోరింది. కొత్తగా పెళ్లైన దంపతులకు అన్ని అర్హులైన అన్ని కుటుంబాలకు కొత్త కార్డులను అయితే మంజూరు చేయనుంది ప్రభుత్వం. మరోవైపు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం గుర్తించిన 90 లక్షల కార్డులలో 36,420 కుటుంబాల అయితే 6 నెలలకు పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులన్నిటినీ తొలగిస్తే వాటి స్థానంలో ప్రస్తుతానికి ఏటా 90 కోట్ల వరకు అయితే ఆదా అవుతుందని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే ప్రభుత్వానికి ప్రతిపాదించారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని బట్టి 2 రకాల రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలకు తెల్ల రేషన్ కార్డు, అదే ఏపీఎల్ కిందకు వచ్చే మధ్యతరగతి వారికి గులాబీ కార్డు అయితే ఇచ్చింది ప్రభుత్వం. తెల్ల కార్డుదారులకు ఇచ్చే రేషన్ సరుకులపై సబ్సిడీని ప్రభుత్వం భరించగా గులాబీ కార్డు ఉన్నవారికి పైన క్లారిటీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులనైతే మార్కెట్ ధర కంటే తక్కువ ధరకైతే అందిస్తున్నారు. ప్రభుత్వం పథకాలపైన ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, ఇతర పథకాలను కూడా ఈ రేషన్ కార్డులకు ప్రామాణికంగా తీసుకుంటుంది. మరి కొత్త కార్డులపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం చూసుకోవాలి. ఇది సంక్రాంతి కానుకగా ప్రభుత్వం ఇవ్వబోతున్న అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.